Hi friends, welcome to Shyam Institute. Daily Current Affairs 2024 December 7. Today current affairs headlines. First one గమనిస్తే ఇందిరాగాంధీ శాంతి పురస్కారం 2024. ఇందిరాగాంధీ శాంతి పురస్కారం 2024కి ఎవరు ఎంపికయ్యారు? Next Russian Moldovan honey cake Guinness record. Next current affairs మా జాతీయ అవార్డులకు 4 పంచాయతీలు ఎంపిక, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఊర్జావీరు కార్యక్రమం. ఊర్జావీరు కార్యక్రమం అనేది వార్తలో ఉంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా తెలంగాణ తల్లి విగ్రహము ప్రతిష్టాపన. మరి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ఒక అప్డేట్ అన్న, రాజస్థాన్ శ్రీకృష్ణ ఆలయం హుండీకి, రాజస్థాన్లో శ్రీకృష్ణ ఆలయం ఉంది కదా, ఈ శ్రీకృష్ణ ఆలయంలో హుండీకి ఒక నెలలోనే అత్యధిక ఆదాయం రావడం జరిగిందన్న. అంటే కిలో బంగారము 23 కోట్లు నగదు రావడం జరిగిందమ్మా. మరి రాజస్థాన్లో శ్రీకృష్ణ ఆలయం ఎక్కడుందంటే చిత్తోర్గఢ్లో ఉన్న ఈ విగ్రహాన్ని ఏ పేరుతో పిలుస్తారు నానంటే Savaliya Seth Mandir. Very very important, Savaliya Seth Mandir. అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న సావాలియా సేట్ మండీర్ ఎక్కడుందంటే రాజస్థాన్లో చిత్తోర్గఢ్. ఒక శ్రీకృష్ణుడి యొక్క ఆలయం ఉంది ఇక్కడ, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొక కరెంట్ అఫైర్స్, రైతులు కనీస మద్దతు ధర ప్రకటించడానికి రైతుల కోసము భారతదేశంలో హర్యానా పంజాబ్ రైతులు ఢిల్లీలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, చల్లో ఢిల్లీ కార్యక్రమం. ఇదే చల్లో ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేస్తే అన్నదాతలపై, రైతులపై బాష్పవాయువు అనేది పోలీసులు వేయడం జరిగింది. బాష్పవాయువు అంటే వారిని పంపించడానికి చల్లో ఢిల్లీ కార్యక్రమం ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీలో. అంటే ఏ రాష్ట్ర రైతులు దీన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం అంటే గుర్తుపెట్టుకోవాలి, అంటే హర్యానా పంజాబ్ రైతులు. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ అన్న ఇందిరాగాంధీ శాంతి పురస్కారం 2024కి ఎవరు ఎంపిక అయ్యారు? మనకి ఇందిరాగాంధీ శాంతి అవార్డు భారతదేశానికి తొలి మహిళా ప్రధాని, the past prime minister of India. మరి భారతదేశం తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ 1984 అక్టోబర్ 31న చనిపోయారు. ఈమె పేరు మీదుగా 1986 నుంచి ఈ అవార్డు ఇస్తున్నారు, 1986. మరి ఇందిరాగాంధీ శాంతి అవార్డుని 1986 నుంచి ఇస్తున్నారమ్మా. ప్రైజ్ మనీ 25 lakhs, 25 లక్షలు ఇస్తూ ఉంటారు. మరి భారతదేశంలో అత్యధిక ప్రైజ్ మనీ వచ్చే ఒక అవార్డు ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ అవార్డు ఏంటంటే గాంధీ అంతర్జాతీయ శాంతి award, Gandhi international peace award, Gandhi international peace award. మరి అవార్డును 1995లో ప్రారంభించారు. ఈ అవార్డు ప్రైజ్ మనీ 1 CR, కోటి రూపాయలు.
గాంధీ అంతర్జాతీయ శాంతి అవార్డు అయితే కోటి రూపాయల ప్రైజ్ మనీ. మరి ఇందిరాగాంధీ శాంతి అవార్డు అయితే 25 lakhs. మరి 2023 అవార్డు ఎవరికి ప్రకటించారు అంటే 2023లో అవార్డు డేనియల్ బరేన్ బోయిమ్. డేనియల్ బరేన్ బోయిమ్ అంటే అర్జెంటీనాకు చెందినవారు, అర్జెంటీనాకు చెందినవారు. సెకండ్ పర్సన్ అన్న Ali Abu Awad, Ali Abu Awad, Ali Abu Awad, Ali Abu Awad Palestine. వారిద్దరికి 2023లో ఇందిరాగాంధీ శాంతి అవార్డును ప్రకటించారు. ప్రకటిస్తే 2024లో ఇవ్వడం జరిగింది, 2024లో ఇవ్వడం జరిగింది. అంటే Daniel Barenboim Argentina, Ali Abu Awad. ఈ క్వశ్చన్ ఏపీ గ్రూప్ 2లో అడిగాడమ్మా, ఏపీ గ్రూప్ 2లో. అంటే వాళ్ళిద్దరికీ అవార్డుని ఎందుకు ప్రకటించారు నానా అంటే పాలస్తీనా ఇజ్రాయెల్ వారిని శాంతియుతంగా అమలు చేసినందుకు ఈ అవార్డు ఇచ్చారు. 2023లో ప్రకటించారు, 2024లో ఇచ్చారు. ఈ అవార్డుని ఇచ్చింది ఎవరంటే భారతదేశం వారు ఇస్తారు, మన దేశం వారు ఇస్తారు. అంటే ఇందిరాగాంధీ శాంతి ట్రస్ట్ వారు ఇస్తారు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. మరి ఈసారి 2024 అవార్డు ప్రకటించింది ఎవరికి? మరి అవార్డును ప్రకటించారు కానీ 2025లో ఇస్తారు. ఒక దేశ అధ్యక్షురాలు, చీలీ దేశానికి చెందిన ఒక మహిళా అధ్యక్షురాలికి, మాజీ మహిళా అధ్యక్షురాలికి ఇవ్వడం జరిగింది. ఓకే, చీలీ మాజీ అధ్యక్షురాలు, మానవ హక్కుల కోసం పోరాటం చేసిన ప్రముఖురాలు, ఆమె పేరు మిచెల్ బుచ్లెట్, ఇక్కడ కనిపిస్తుంది కదా. మరి ఈమె చీలీ దేశానికి 2006 నుండి 2010 వరకు అధ్యక్షురాలుగా పనిచేస్తారు. మరలా సెకండ్ టైం 2014 నుంచి 2018 వరకు కూడా పనిచేశారు. మొత్తం 2 సార్లు చీలీకి మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే మిచెల్ బుచ్లెట్. ఆమెకు 2024 ఇందిరాగాంధీ పీస్ అవార్డును ప్రకటించారు. మరి అవార్డుని ఎవరు ప్రకటించారు అంటే జాతీయ భద్రత మాజీ సలహాదారు శివశంకర్ మేనన్ అధ్యక్షతన, శివశంకర్ మేనన్ అధ్యక్షతన ఏర్పాటైన అంతర్జాతీయ జ్యూరీ కమిటీ ఎంపిక చేసింది. ఓకే, శివశంకర్ మేనన్ అధ్యక్షతన అంతర్జాతీయ జ్యూరీ కమిటీ వారు ఎంపిక చేశారు. మరి ఈమె గురించి మాట్లాడుకుంటే మిచెల్ బుచ్లెట్ గారు యుఎన్ఓ మహిళా విభాగ వ్యవస్థాపక డైరెక్టర్గా పనిచేశారు ఈమె. మరియు మానవ హక్కుల హై కమిషనర్గా పనిచేశారు. ఎక్కువగా ఈమె లింగ సమానత్వం కోసం, జెండర్ ఈక్వాలిటీ కోసం, జెండర్ ఈక్వాలిటీ గురించి ఫైట్ చేస్తూ ఉంటుంది. అంటే లింగ సమానత్వం పైన పోరాటం చేస్తుంది. అంటే యుఎన్ఓ మహిళా వ్యవస్థాపక డైరెక్టర్గా పనిచేస్తారు, మానవ హక్కుల హై కమిషనర్గా పనిచేస్తారు, అలాగే చీలీ దేశానికి 2 సార్లు అధ్యక్షురాలుగా పనిచేస్తారు. లింగ సమానత్వం పైన ఫైట్ చేస్తుంది ఈమె. ఆమె పేరు మిచెల్ బుచ్లెట్. ఎందుకు వార్తలకు వచ్చారు? 2024 ఇందిరాగాంధీ శాంతి అవార్డు ప్రకటించారు.
Next current affairs, Russian Moldovan honey cake Guinness record. ఒక కేకు నానా గిన్నిస్ రికార్డు వార్తల్లోకి వచ్చింది. నీ తెలంగాణ రాష్ట్రంలో కొండాపూర్లో నిన్నటి రోజున జరిగిన ఒక కార్యక్రమంలో మొత్తం అన్ని వస్తువులు ఒక కార్యక్రమంలో ఏర్పాటు చేస్తే ఒక కేక్ అనేది గిన్నిస్ రికార్డు సాధించింది. ఒక్కసారి గమనిస్తే హైదరాబాద్కు చెందిన Harley's India fine baking company 2254 కిలోల అతిపెద్ద Russian Modovic honey cake, Russian Modovic honey cake అనేది గిన్నిస్ రికార్డు సాధించింది. కొండాపూర్లో మాయా కన్వెన్షన్ సెంటర్లో ప్రదర్శనలో ఉంచారు దీన్ని. అంటే నిన్నటి రోజున కొండాపూర్ మాయా కన్వెన్షన్ సెంటర్లో ప్రదర్శనలో ఉంచారు దీన్ని. అప్పుడు గిన్నిస్ రికార్డు ఇవ్వడం జరిగింది. గిన్నిస్ వరల్డ్ రికార్డుకు చెందిన ప్రతినిధులు రిషినాథ్, నిఖిల్ శుక్లాలు ఇవ్వడం జరిగిందమ్మా. అంటే గిన్నిస్ వరల్డ్ రికార్డు చెందిన ప్రతినిధులు రిషినాథ్, నిఖిల్ శుక్లాలు ఈ కార్యక్రమంలో పాల్గొని హానీ కేకుకు గిన్నిస్ రికార్డు ఇచ్చారు. దాదాపుగా ఒక 3 నెలల పాటు చాలామంది శ్రమించి అని ఈ కేకును తయారు చేశారు. మరి ఈ కేకు తయారు చేయడానికి అమ్మ 25 లక్షలు ఖర్చు అయింది. 25 లక్షలు ఖర్చు అయింది. మరి ఈ కేక్ అమ్మ 7 అడుగుల వెడల్పు ఉంటుంది. 7 అడుగుల వెడల్పు. నెక్స్ట్ వన్ 7 అడుగుల పొడవు కలిగిన కేక్ అమ్మ. మరి గమనిస్తే Harley's India fine baking company, Harley's India fine baking company CEO Suresh Nair. ఒకటే గుర్తుపెట్టుకో, Russian Moldovan honey cake Guinness record సాధించింది. అంటే ప్రధానంగా హైదరాబాద్కు చెందిన Harley's India fine baking company 2254 కిలోల అతిపెద్ద రష్యన్ మోడోవిక్ హానీ కేకు. ఓకేనా. నెక్స్ట్ current affairs, జాతీయ అవార్డులకు 4 పంచాయతీలు ఎంపిక. జాతీయ అవార్డులకు 4 పంచాయతీలు ఎంపికయ్యాయి. అంటే ఆంధ్రప్రదేశ్కు చెందిన పంచాయతీలు 4 పంచాయతీలు జాతీయ అవార్డులకి ఎంపిక అవ్వడం జరిగింది. మరి ఈ అవార్డులను 2024 December 11వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది నాన్న. అంటే పంచాయతీకి సంబంధించిన టాపిక్ వచ్చింది కావున అంటే ఇటీవల కాలంలో గ్రామీణ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల గురించి చూసుకోవాలి. అంటే ఉదాహరణకి జలజీవన మిషన్ కార్యక్రమం, జలజీవన మిషన్ కార్యక్రమంలో 100% సాధించిన రాష్ట్రం ఏంటి, జలజీవన మిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటి, జలజీవన మిషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, జలజీవన మిషన్ యొక్క టార్గెట్ ఎప్పుడు ఏ ఇయర్ నాటికి పెట్టుకున్నారు. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 23వ తారీఖున దేశంలో ఒకేసారి 13,000కు పైగా ఒకే ఒక రోజున గ్రామ సభలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ వన్ 2024లో మధ్యప్రదేశ్లో ఇండోర్ గ్రామం గిన్నీస్ రికార్డు సాధించింది. అంటే ఒకే రోజున ఏకకాలంలో 11 లక్షలకు పైగా మొక్కలు నాటి గిన్నీస్ రికార్డు సాధించింది. ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు చాలా చాలా ప్లస్ అవుతుందన్న. మరి జాతీయ అవార్డులు 4 పంచాయతీలకు ఎంపిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. మరి ఒక్కో పంచాయతీకి ఎంత ఇస్తారు అవార్డు అంటే కోటి రూపాయలు ఇస్తారు, కోటి రూపాయలు ఇస్తారు అవార్డు పేరు మీదుగా.
దీంట్లో గమనిస్తే ఆరోగ్య పంచాయతీ విభాగంలో చిత్తూరు జిల్లా ఐరాల మండలము బొమ్మ సముద్రం పంచాయతీ ఎంపికైంది. గుర్తుపెట్టుకోవాలి, ఆరోగ్య పంచాయతీ విభాగంలో. సెకండ్ వన్ తాగునీటి వసతి సమృద్ధిగా ఉండే పంచాయతీలో అనకాపల్లి జిల్లా న్యాయంపూడి పంచాయతీ ఎంపికైంది. అండ్ థర్డ్ వన్ పరిశుభ్రత పచ్చదనంలో అనకాపల్లి జిల్లా తరంగంపూడి పంచాయతీ ఎంపికైంది. ఫోర్త్ వన్ సామాజిక న్యాయం భద్రత విభాగంలో ఎన్టీఆర్ జిల్లా ముప్పాలి పంచాయతీ. గుర్తుపెట్టుకు, మొత్తం 4 పంచాయతీల పేరు Bomma Samudramu, second Nyayampudi, third one Tarangapudi, fourth one Muppali panchayat. మరి ఈ అవార్డులను ఎప్పుడు ఇస్తారంటే December 11 ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో రాష్ట్రపతి చేతుల మీద ఇస్తారు. రాష్ట్రపతి చేతుల మీదకి ఇవ్వడం జరుగుతుంది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా. అంటే ఈ అవార్డులను రాష్ట్రపతి ఎవరికి సమర్పిస్తారంటే, ఎవరికి ప్రదానం చేస్తారంటే, ఇప్పుడు ఎంపికైన పంచాయతీ ఉన్నాయి కదా, బట్ ఈ పంచాయతీకి చెందిన గ్రామ సర్పంచులకి ఇవ్వడం జరుగుతుంది. సర్పంచులకి ఇస్తారు, గుర్తుపెట్టుకోవాలి. సర్పంచులకి అందిస్తారు అవార్డులను. ఒక్కో పంచాయతీ ఎంత ఇస్తారంటే ₹1 కోటి. సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే ఊర్జావీరు కార్యక్రమం. ఊర్జావీరు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటున్నానయ్య, భారతదేశంలో ఇంధన సామర్థ్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం. భారతదేశంలో ఉన్న ఇంధన సామర్థ్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అంటే ఇంధన రంగంలో భారతదేశం అభివృద్ధి బాగా చెందుతుంది. అంటే పర్యావరణ పరంగా పర్యావరణ రహితమైన పంచాయతీలను ఏర్పాటు చేయడము, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. దీంట్లో భాగంగానే భారతదేశంలో ఇంధన సామర్థ్యాన్ని ప్రజలకి అందుబాటులో తీసుకురావడం ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రారంభిస్తున్నారు, దీనికి ముఖ్య అతిథిగా ఎవరు వస్తున్నారు అనేది చూద్దాం. గుర్తుపెట్టుకోవడమా, చాలా చాలా ఇంపార్టెంట్. ఊర్జావీరు కార్యక్రమం దీన్ని ప్రధానంగా గమనిస్తే ఆర్థిక అభివృద్ధితో పాటు పర్యావరణ పరిరక్షణకు దోహదపడే ఇంధన సామర్థ్య ఉపకరణాల వినియోగాన్ని ప్రోత్సహించినట్లు ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శి విజయానంద్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎనర్జీ ఎసియన్ సర్వీసెస్ లిమిటెడ్ సహకారంతో కృష్ణా జిల్లా పారంకిలో ప్రారంభిస్తున్నారు. కృష్ణా జిల్లా పారంకిలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఊర్జావీరు కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభిస్తున్నారంటే నాన్న గుర్తుపెట్టుకో, కృష్ణా జిల్లాలో పారంకి. గతంలో మనం మాట్లాడుకున్నాం అంటే పల్లి పండగ అనే కార్యక్రమాన్ని కూడా కృష్ణా జిల్లాలో ప్రారంభించే కంకిపాడు అనే మండలంలో, కంకిపాడు అనే మండలంలో కంకిపాడు.
అంటే ఆంధ్రప్రదేశ్లో పల్లె పండుగను ఎక్కడ ప్రారంభించారు? కంకిపాడు, కృష్ణా జిల్లా. సేమ్ వర్జావీరు కార్యక్రమం కృష్ణా జిల్లాలోనే. ఏ ప్రాంతం అంటే పారంకి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరు పాల్గొంటారంటే కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. మనోహర్ లాల్ ఖట్టర్ ప్రారంభిస్తారు ఈ కార్యక్రమాన్ని. అంటే ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన ప్రారంభిస్తారు ఈ కార్యక్రమాన్ని, గుర్తుపెట్టుకోవాలి. మా వర్జావీరు కార్యక్రమం అంటే ఇంధన రంగానికి సంబంధించి. సరే, నెక్స్ట్ current affairs మా తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన. తెలంగాణ సంస్కృతిలో భాగంగా ఇప్పుడు ఏం చేస్తారంటే తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపన అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అంటే ఈ విగ్రహాన్ని చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. అంటే సోనియా గాంధీ, కాంగ్రెస్ చెందిన వారు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయబోతున్నారు. తెలంగాణ సచివాలయ ప్రాంగణంలో December 9వ తారీఖున ప్రారంభిస్తారు. మరి తెలంగాణ తల్లి విగ్రహం యొక్క ఎన్ని అడుగులు నాన్న అంటే 17 అడుగులు. 17 అడుగులు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా సోనియా గాంధీ పుట్టినరోజు పురస్కరించుకొని ఏర్పాటు చేస్తారు తెలంగాణ తల్లి. మరి ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి చెందిన గద్దర్, అంటే గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. మరి గద్దర్ పేరు మీదుగా తెలంగాణ రాష్ట్రంలో నంది అవార్డులకు పేరు మార్చారు. అంటే ఇప్పుడు నంది అవార్డులను ఏ పేరుతో పిలుస్తారు? గద్దర్ అవార్డులను పిలవాలి. ఓకేనా? ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన జిఐ ట్యాగులు గుర్తుపెట్టుకోవాలి. జిఐ ట్యాగులు అంటే హైదరాబాద్ చెందిన లక్క గాజులు, నెక్స్ట్ వికారాబాద్లో తాండూరు కందిపప్పు, అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కాకతీయుల యొక్క జీవిత చరిత్రను QR కోడ్తో గుర్తించడము, ఇవన్నీ చూస్తే మీకు ప్లస్ అవుతుందన్న. సరే, నెక్స్ట్ current affairs మా గోల్డెన్ అవర్ బీమా. గోల్డెన్ అవర్ బీమా మరి ఇది ఏ రాష్ట్రం తీసుకుందని? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తొలిసారిగా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ఏ జిల్లాలో ప్రారంభించారు? దీని ముఖ్య ఉద్దేశము ఓకే, అంటే రాష్ట్రంలో తొలిసారిగా అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో తొలిసారిగా కోనసీమ జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. ఎవరికంటే ముఖ్య ఉద్దేశం చెప్పాలంటే సంక్షేమ వసతి గృహాలు ఉన్న స్టూడెంట్స్ కోసము, అంటే స్టూడెంట్స్ హాస్టల్లో ఉంటారు కదా, వారికి సంక్షేమ వసతిలో ఉన్న పిల్లల కోసము వారికి ఏమైనా ఫేవర్ వచ్చినా, అంటే వారికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, అంటే కొన్ని సందర్భాల్లో పిల్లలు కొట్టుకున్నప్పుడు గాయాలు తగులుతూ ఉంటాయి, లేదా బయట తిరిగినప్పుడు పాము కాటుకి లేదా కుక్క కాటుకి గురవుతూ ఉంటారు. అటువంటి వారిని గుర్తించి అటువంటి వారి కోసం రాష్ట్రంలోనే తొలిసారిగా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభిస్తున్నారు అంటే వారికి లబ్ధి చేకూరుతున్న 200 ప్రీమియం చెల్లించాలి. మా గమనిస్తే 200 ప్రీమియంతో ప్రైవేటు ఆసుపత్రిలో ఉచిత వైద్యము, మరియు వారికి 5 లక్షల వరకు బీమాను కల్పిస్తారు. 5 లక్షల వరకు బీమాను కూడా కల్పిస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో తొలిసారిగా అమలు చేయాలని కోనసీమ జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. ఒకసారి చూస్తే సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థుల ఆరోగ్య భరోసా కోసం మరి ఎవరితో ఒప్పందం చేసుకున్నారు అంటే ముంబైలో ఐసిఐసిఐ ప్రధాన అధికారితో చర్చించారు. అంటే వారికి సంవత్సరానికి 5 లక్షల వరకు బీమాను కల్పిస్తారు. మరి దాదాపుగా ఎన్ని రకాల వ్యాధులకు వర్తిస్తుందంటే 20 రకాల వ్యాధులకు. మరి ఆ పిల్లలకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తారు. మరి సంవత్సరానికి ఎంత అవుతుందంటే ఖర్చు గరిష్టంగా 20 లక్షల వరకు ఖర్చు అవుతుంది అనేది మా రాష్ట్రంలో తొలిసారిగా కోనసీమ జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. ఏ పథకానికంటే గోల్డెన్ అవర్ బీమా. నెక్స్ట్ current affairs గమనిస్తే ఏసీసీ అధ్యక్షుడిగా సమ్మీ సలహా, గుర్తుపెట్టుకోవాలి సమ్మీ సలహా అంటే ఒకసారి చూస్తే ఏసీసీ అంటే Asia cricket council. Asia cricket కౌన్సిల్కి గతంలో చైర్పర్సన్గా జైసా ఉండేవారు, జైసా. మరి జైసా ప్రెసిడెంట్ ఐసీసీ సిసి అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా December 1వ తారీఖున వచ్చారు. మరి అందువలన ఈ పదవి ఖాళీ అయింది. మరి ఇప్పుడు జైసా ప్లేస్లో ఎవరు వచ్చారంటే ఏసీసీ ప్రెసిడెంట్గా చాలా చాలా ఇంపార్టెంట్ సమ్మీ సలహా, ఇక ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. మరి సమ్మీ సలహా ఎవరంటే శ్రీలంక, గమనించాలి, శ్రీలంక ఆటగాడు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ కొత్త చైర్మన్ సమ్మీ సలహా శ్రీలంకకు చెందినవారు. నెక్స్ట్ వన్ సమ్మీ సలహా శ్రీలంక క్రికెట్ బోర్డుకు 3 సార్లు అధ్యక్షుడిగా పనిచేశారు. అంటే ఇటీవల కాలంలో క్రీడా రంగానికి సంబంధించిన అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఐసీసీ ప్రెసిడెంట్ ఎవరు వచ్చారు, లేదా ఇటీవల కాలంలో క్రీడారంగానికి వీడుకోలు పలికిన వ్యక్తులు అంటే క్రీడా ప్రెసిడెంట్స్ ఎవరు, నెక్స్ట్ వారు ఏ రంగాల్లో అద్భుతమైన ప్రయోగాలు చేస్తారు, లేటెస్ట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్, ఇవన్నీ చూస్తే మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది. వాటితో పాటుగా French Open and US Open, Wimbledon ఇవన్నీ చూడండి నాన్న. Okay friends, next current affairs. భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి బంగ్లాకు పర్యటన. భారత విదేశీ వ్యవహారాల కార్యదర్శి బంగ్లాదేశ్కు పర్యటన వెళ్ళనున్నారు. మరి నిన్నటి రోజున బంగ్లాదేశ్లో కొత్త కరెన్సీ నోట్లను ఏర్పాటు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం ఉంది. ఇటీవల కాలంలో షేక్ హసీనా గారు రాజీనామా చేశారు ఆ పదవికి. అంటే బంగ్లాదేశ్లో అంతర్గత కల్లోలాలు జరుగుతున్నాయి ఇక్కడ. మరి ఈ సమయంలో షేక్ ముజఫర్ రెహమాన్ పేరు మీద గతంలో ముద్రించారు నోట్లు అవిని. ఇప్పుడు ఆయన ఫోటోని పూర్తిగా కంప్లీట్గా తీసేసి కొత్త ఫొటోస్ని ఏర్పాటు చేస్తున్నారు, అంటే కరెన్సీ నోట్ల పైన మాట్లాడుకున్నాం. మరి ఈ తరుణంలోనే మనకి భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి బంగ్లాకు పర్యటన.
బంగ్లాదేశ్లో హిందువులు ఇతర మైనారిటీలపై దాడుల కారణంగా మరి భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి పేరుమా చాలా చాలా ఇంపార్టెంట్ విక్రమ్ మిస్రీ. విక్రమ్ మిస్రీ హిందూ సాధువు చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు. నెక్స్ట్ వన్ మైనారిటీలపై జరుగుతున్న హింస ఆలయ దాడులను ప్రస్తావిస్తారు. మా గుర్తుపెట్టుకో అంటే ప్రధానంగా విక్రమ్ మిస్రీ బంగ్లాదేశ్కు ఎందుకు వెళ్తున్నారంటే హిందూ సాధువు చిన్మయ్ కృష్ణదాస్ అరెస్ట్ గురించి మాట్లాడతారు. నెక్స్ట్ వన్ మైనారిటీలపై జరుగుతున్న హింస ఆలయ దాడులను కూడా ప్రస్తావిస్తారు ఆయన. మరి ప్రస్తుతం భారతదేశానికి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్. ఎస్ జైశంకర్ గుర్తుపెట్టుకోవాలి. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అయితే ఎస్ జైశంకర్. అలా కాకుండా విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న, చైనాలో అమెరికా రాయబారి. అంటే రాయబారి అంటే బ్రాండ్ అంబాసిడర్స్. అంటే ఉదాహరణకి రెండు దేశాలకు బ్రాండ్ అంబాసిడర్ నియమించుకుంటారు. అంటే భారత్లో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి. అంటే భారత్లో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి. అంటే రెండు దేశాల మధ్య సత్సంబంధాలు పెంపొందించడం కోసము రాయబారులు నియమించుకుంటారు. మరి ఈ తరుణంలో అమెరికా అధ్యక్షుడిగా వచ్చిన ట్రంప్ ఇప్పుడు చైనాకు రాయబారిని నియమించారు. గమనిస్తే చైనాలో అమెరికా రాయబారిగా ఎవరు వచ్చారంటే డేవిడ్ ఆల్ఫ్రెడ్. చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, డేవిడ్ ఆల్ఫ్రెడ్ పెర్డ్యూ. గుర్తుపెట్టుకోలే పేరమ్మా, డేవిడ్ ఆల్ఫ్రెడ్ పెర్డ్యూ. మరి ఎవరంటే మాజీ బిజినెస్ ఎగ్జిక్యూటివ్. మాజీ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ అంటే ఇటీవల కాలంలో చైనాలో అమెరికా రాయబారిగా వచ్చిన వ్యక్తి పేరు David Alfred Perdue. Next current affairs అమ్మ, Patriot of the year award. Patriot అంటే నాన్న దేశభక్తుడు, దేశభక్తుడు అని అర్థము. దేశభక్తుడు, దేశభక్తుడు అన్న పేట్రియట్ అన్న ఒకటే. అంటే ఇంగ్లీష్లో పేట్రియట్ అని పిలుస్తారు. అంటే patriot of the year award ఒక దేశ అధ్యక్షుడికి. అంటే ప్రపంచంలో అద్భుతమైన దేశము, ఆ దేశమే అమెరికా దేశానికి. అంటే ఇటీవల కాలంలో 47వ అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చిన ట్రంప్, మరి ఆయనకి ఈ అవార్డు వచ్చింది. ఒకసారి చూస్తే మీడియా సంస్థ పాక్స్ నేషన్ ఐలాండ్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రకటించారు. మరి ఎవరికి ప్రకటించారండి ఈ అవార్డు? డొనాల్డ్ ట్రంప్ అమ్మ, డొనాల్డ్ ట్రంప్కి ప్రకటించారు. మరి ఈ అవార్డును సాధారణంగా సైనికులు దేశానికి సేవ చేసిన వారికి ఇస్తారు. అంటే ఈ అవార్డును సాధారణంగా సైనికులు దేశానికి సేవ చేసే వారికి ఇస్తారనేది.
గుర్తుపెట్టుకోవాలి. 2024 Patriot of the Year award చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, డొనాల్డ్ ట్రంప్. పేట్రియట్ మీన్స్ అమ్మ దేశభక్తుడు అని గుర్తుపెట్టుకోవాలి, Trump. Okay friends, next current affairs అమ్మ సీమోర్గు రాకెట్ ప్రయోగం. సీమోర్గు రాకెట్ ప్రయోగం ఇరాన్. అంటే సీమోర్గ్ అనే రాకెట్ ఇటీవల కాలంలో ఏ దేశం ప్రయోగించిందంటే ఇరాన్ అని గుర్తుపెట్టుకో, ఇరాన్. ఇటీవల కాలంలో అంతరిక్ష రంగానికి సంబంధించిన ప్రయోగాలు చాలా చాలా important, science and technology purpose. అంటే అమెరికా ప్రయోగిస్తున్న రాకెట్ల పేరు ఫాల్కన్ 9 రాకెట్ ఏ దేశం అంటే గుర్తుపెట్టుకోవాలి అమెరికా. భారతదేశం చేసిన ప్రయోగాలు గగనయాన్, లేటెస్ట్గా జరిగిన చంద్రయాన్ 3 ప్రయోగాలు, లేటెస్ట్గా GSAT-20 ప్రయోగం కూడా జరిగిపోయింది. అంటే GSAT-20 ప్రయోగం కూడా జరిగింది. అలాగే లేటెస్ట్గా జరిగిన PSLV C-59 ప్రయోగము, నెక్స్ట్ జరగబోతున్న PSLV C-60, ఇవన్నీ చూస్తూ ఉంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకు చాలా ప్లస్ అవుతుంది. మరి ఇప్పుడు వార్తలోకి సిమోర్గు రాకెట్ వచ్చాము. సిమోర్గు రాకెట్, మరి సిమోర్గు రాకెట్ ఏ దేశం అంటే ఇరాన్. ఇక్కడ గమనించవలసిన పాయింట్ అమ్మా చాలా చాలా ఇంపార్టెంట్. మరి సిమోర్గు రాకెట్ ద్వారా 3 పేలోడ్స్ అమ్మా, ఓకేనా, 3 పేలోడ్స్ పంపించారు, 3 పేలోడ్స్ పంపించారు. మరి ఈ ప్రయోగం విజయవంతమైంది. మరి ఒక్కసారి గమనిస్తే సెమాన్ ప్రావిన్స్లో ఇమామ్ కొమైని అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించారు. అంతరిక్ష కేంద్రము గుర్తుపెట్టుకో, ఇమామ్ కొమైని అంతరిక్ష కేంద్రం ఏ దేశం అంటే ఇరాన్ దేశాన్ని. మరి దీని ద్వారా పంపించిన పేలోడ్స్ గమనిస్తే ఆర్బిటల్ ప్రొపల్షన్ వ్యవస్థ ప్లస్ 2 పరిశోధక వ్యవస్థను పంపించారు. మరి ఈ రాకెట్ భూమికి 400 కిలోమీటర్ దూరంలో వెళ్ళింది. భూమికి 400 కిలోమీటర్ దూరంలో వెళ్ళింది. ఓకేనా? Okay friends, next current affairs మాట్లాడుకుంటే 63 most stylish people of 2024 అనేది వార్తలో ఉంది. మరి ప్రధానంగా గమనిస్తే ఎవరిచ్చారు నా రిపోర్ట్ అంటే మనకి 2024 జులై మంత్లో ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ మ్యారేజ్ జరిగింది. ఆ సమయంలో వారు ధరించిన, అంటే ఆ సమయంలో మ్యారేజ్ కపుల్ ధరించిన ఆభరణాలు, దుస్తులు కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాషన్ డిజైనర్లు ఆకర్షించే వారు వేసుకున్న దుస్తులు, ఆభరణాలు కూడా దాన్ని గుర్తించి లేటెస్ట్గా వారికి 63 most stylish people of 2024 వార్తలకు వచ్చింది. మరి ఎవరిచ్చారంటే న్యూయార్క్ టైమ్స్ సంస్థ రూపొందించిన నివేదిక. మరి ఎవరికి అంటే రాధికా మర్చంట్ అనంత్ అంబానీ సెలెక్ట్ అయ్యారు 2024 63 most stylish people of సరే, నెక్స్ట్ current affairs నాన్న, చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అంశాలు, ఇటీవల కాలంలో వార్తలో ఉన్న పురాతన కట్టడాలు, అంటే ప్రధానంగా చారిత్రక సంబంధమైన అంశాలు గ్యారెంటీగా పోటీ పరీక్షలో 1 or 2 marks వస్తాయి. దాంట్లోనే భాగంగానే పురాతన నాగశాసనం గుర్తింపు. పురాతన నాగశాసనం గుర్తింపు ఎక్కడ గుర్తించారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో గుర్తించారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలము డేకనకొండ సమీపంలో సింగరాయకొండ పక్కన 10వ శతాబ్దం నాటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం సమీపంలో గుర్తించారు. మరి ఈ నాగశాసనంపై 13వ శతాబ్దపు లిపి ఉందంట. ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో పురాతన నాగశాసనం ఏ జిల్లాలో గుర్తించారు? ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో గతంలో కూడా మా విజయనగర సామ్రాజ్యానికి చెందిన రెండవ దేవరాయల యొక్క శిలాశాసనాలు కూడా గుర్తించారు. రెండవ దేవరాయ శిలాశాసనాలను కూడా గుర్తించింది ఎక్కడ? ప్రకాశం జిల్లా. ఇటీవల కాలంలో విజయనగరం జిల్లా జామి అనే ప్రాంతంలో తూర్పు గంగ శాసనాలు కూడా గుర్తించారు. తూర్పు గంగ శాసనాలు, ఓకేనా, తూర్పు గంగ శాసనాలు కూడా గుర్తించారు నాన్న. అలాగే తిరుపతి జిల్లా శేషాచలం అడవుల్లో గోల్డెన్ గెకో, గోల్డెన్ గెకో అనే ఒక బంగారు బల్లిని కూడా గుర్తించారు. గోల్డెన్ గెకో అనే బంగారు బల్లిని కూడా గుర్తించారు. లేటెస్ట్గా ఇండోరియో నెకైస్ వర్గానికి చెందిన ఒక 3 చేపలను గుర్తించారు. 3 చేపలను తెలంగాణ రాష్ట్రంలో ఆమ్రాబాద్ కప్పుబై రాధానగర్ అభయ అరణ్యంలో గుర్తించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇండోరియో నెకైస్ వర్గానికి చెందిన 3 చేపలను ఎక్కడ గుర్తించారని తెలంగాణలో. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.